Welcome to Jessy TV Telugu. Gannavaram airport కు చేరుకున్న సీఎం జగన్ దంపతులు. సీఎంకు ఘన స్వాగతం పలికిన మంత్రులు, ఎమ్మెల్యేలు. సీఎం జగన్ మోహన్ రెడ్డి విదేశీ పర్యటన ముగిసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ అనంతరం తన సతీమణి భారతితో కలిసి సీఎం జగన్ మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్లారు. 15 రోజుల విదేశీ పర్యటన అనంతరం శనివారం ఉదయం జగన్ దంపతులు gannavaram ఎయిర్ పోర్టుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా వారికి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, వైసీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. సీఎం జగన్కు స్వాగతం పలికిన వారిలో మంత్రులు జోగి రమేష్, కారుమూరి నాగేశ్వరరావు, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్యేలు శిల్పా చక్రపాణి రెడ్డి, కైలే అనిల్ కుమార్, వెల్లంపల్లి శ్రీనివాస్, వల్లభనేని వంశీ మోహన్ తదితరులు ఉన్నారు. అనంతరం gannavaram విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గం ద్వారా సీఎం జగన్ దంపతులు తాడేపల్లి నివాసానికి చేరుకున్నారు.